సో మతిమరుపు అనేది సర్వసాధారణమైనటువంటి సిమ్టమ్ అండి. సో అది యంగ్ ఏజ్ నుంచి అంటే ఓల్డ్ ఏజ్ వరకు సో ఎవరికైనా మతిమరుపు అనేది రావచ్చు. సో ఈ కాలంలో అందరికీ చూసేది స్ట్రెస్ రిలేటెడ్ అట్లా. సో ఇప్పుడు మతిమరుపు అంటే మీరు చదివింది కానివ్వండి, చూసింది కానివ్వండి, బ్రెయిన్లో స్టోర్ అవ్వకపోతే అది గుర్తుండదు. మనం గుర్తు పెట్టుకోవాలంటే అది బ్రెయిన్లో స్టోర్ అవుతేనే అది మనకు మళ్ళీ రీకలెక్ట్ చేస్తే గుర్తుంటుంది. కొంచెంమందికి స్ట్రెస్ ఎక్కువ ఉందనుకోండి, కరెక్ట్గా ప్రాపర్గా ఫోకస్ చేయరు. సో ఫోకస్ చేయనప్పుడు అది బ్రెయిన్లో రికలెక్ట్ అవ్వదు, బ్రెయిన్లో స్టోర్ అవ్వదు. స్టోర్ అవ్వకపోతే రికలెక్ట్ చేసుకోవడం కష్టమవుతుంది అట్లా. సో మీరు ఫోకస్ చేయకపోయినా కూడా మెమరీ డిస్టర్బెన్సెస్ వస్తుంది. అది సాధారణంగా చూసేది. బట్ కొన్ని డిసీజెస్ వల్ల, అంటే సిస్టమిక్ ఇన్ఫెక్షన్స్ వల్ల, ఓకే, లేకపోతే సిస్టమిక్ కండిషన్స్ వల్ల అట్లా. సో థైరాయిడ్ ప్రాబ్లం ఉందనుకోండి, కొన్నిసార్లు వైటమిన్ డెఫిషియన్సీస్ నుంచి, ఓకే, తర్వాత కొన్ని రకాల మెడికేషన్స్ వల్ల, ఓకే, తర్వాత ఇంకా నార్మల్గా చూసేది ఏజింగ్ ప్రాసెస్ అట్లా. సో ఏజింగ్ ప్రాసెస్ అంటే ఆఫ్టర్ 60-65 ఇయర్స్ తర్వాత మెమరీ డిస్టర్బెన్సెస్ వస్తే కొన్ని రకాల కండిషన్స్ అనేవి ఉంటాయి. సో వాటిని మనం డిమెన్షియా అంటాం అట్లా. సో డిమెన్షియా అనేది మెమరీ డిస్టర్బెన్సెస్ మెయిన్గా ఏజ్ పైబడిన వాళ్ళలో చూస్తుంటాం మనం అట్లా. సో వాళ్ళ దాంట్లో మెమరీ డిస్టర్బెన్స్ ఎలా ఉంటుందంటే రీసెంట్ మెమరీ అనేది మిస్ అవుతుంటుంది. అంటే ఇప్పుడే చూసింది అనేది మర్చిపోతుంటారు, ఏం తినేది మర్చిపోతుంటారు, ఎవరు వచ్చి మాట్లాడింది అనేది మర్చిపోతుంటారు. వాళ్ళకు అంటే పాత విషయాలన్నీ గుర్తుంటాయి, బట్ ఎర్లీ విశేషాలన్నీ మర్చిపోతుంటారు. సో అలా ఫస్ట్ సిమ్టమ్స్ అనేవి స్టార్ట్ అవుతుంటుంది. ఆ తర్వాత సరిగ్గా ప్రాపర్గా క్యాలిక్యులేట్ చేయకపోవడము, తర్వాత ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళను సరిగ్గా మాట్లాడకపోవడము, సో వాళ్ళతో కమ్యూనికేషన్స్ ప్రాపర్గా చేయకపోవడము, సోషల్గా అందరితోటి మింగిల్ అవ్వకపోవడము, ఐసోలేటెడ్గా ఉండడము. సో ఇవన్నీ సిమ్టమ్స్ అనేవి స్టార్ట్ అయిపోయి స్లో స్లోగా ప్రోగ్రెస్ అవుతుంటాయి. తర్వాత వాళ్ళ మీద వాళ్ళు చేసే హ్యాబిట్స్ వాళ్ళకు ఇష్టం అవ్వకపోవడము, ఏ పని సరిగ్గా చేయకపోవడము, ప్రతిదానికి ఒకరి మీద డిపెండ్ అవ్వడము, ఈవెన్ బాతింగ్ కానివ్వండి, తినడానికి కానివ్వండి, డ్రెస్సింగ్ కానివ్వండి, వీటన్నిటి మీద కంపల్సరీ ఒకరు ఇన్సిస్ట్ చేస్తే తప్ప వాళ్ళు చేయలేని స్టేజ్కి అనేది వెళ్ళిపోతుంది. వాళ్ళ రెగ్యులర్ హ్యాబిట్స్ అనేవి కూడా వాళ్ళు ఇంట్రెస్ట్ అనేది పోతుంటుంది. తర్వాత వాళ్ళ దగ్గర బంధువులను మర్చిపోతుంటారు, తర్వాత వాళ్ళ పేర్లు, వాళ్ళు ఎక్కడున్నది ఇవన్నీ కూడా లాస్ట్ స్టేజెస్లో మర్చిపోతుంటారు. సో ఇది స్లో ప్రాసెస్ ఇది. ఓకే, సో స్లో ప్రాసెస్ అంటే డీజనరేటివ్ కండిషన్ అంటాం. అంటే ఇప్పుడు డిమెన్షియాకు అంటే మెమరీకి అవసరమైనటువంటి హార్మోన్ అనేది డెఫిసిట్ వల్ల ఇది కారణమవుతుంటుంది. అందుకే ఇలాంటి సిమ్టమ్స్ రాగానే ఫస్ట్ మనం ఏ టైప్ ఆఫ్ డిమెన్షియా అనేది ఐడెంటిఫై చేస్తాం. ఓకే, అది డీజనరేటివ్ డిమెన్షియా లేకపోతే ట్రీటబుల్ రివర్సబుల్ డిమెన్షియా అనేది ఐడెంటిఫై చేస్తాం. ఐడెంటిఫై చేసిన తర్వాత ఒక రివర్సబుల్ అనుకోండి, అవి మనం కొన్ని రీజన్స్ నుంచి ఐడెంటిఫై చేయొచ్చు, కొన్ని బ్లడ్ టెస్ట్ నుంచి ఐడెంటిఫై చేయొచ్చు, స్కాన్ నుంచి ఐడెంటిఫై చేయొచ్చు. సో ఐడెంటిఫై చేస్తే దానికి సంబంధించిన మెడికేషన్స్ పెడితే మెమరీ అనేది రీగెయిన్ అవుతుంటుంది. బట్ ఈ డీజనరేటివ్ కండిషన్ అంటే బ్రెయిన్ లోపల ఉన్నటువంటి హార్మోన్ ప్రొడ్యూస్ చేసే నరాలు అనేవి క్షీణించిపోతుంటాయి. సో దానివల్ల వచ్చే డీజనరేటివ్ కండిషన్స్కు ప్రాపర్గా మనం కంట్రోల్ చేయలేము, ఓన్లీ సిమ్టమ్స్ని కొంతవరకు తగ్గించవచ్చు. సో దానికి మెడికేషన్స్ పెడితే కొంత సిమ్టమ్స్ కంట్రోల్ అవుతుంది. తర్వాత వాళ్ళను అంటే ఎక్కువ ఫోకస్డ్గా ఎట్లా చూసుకుంటుండాలి. బట్ దానికి వాళ్ళకి రిమెంబర్ అంటే ఎర్లీగా మనం అంటే ప్రతిదీ వాళ్ళకు నోటీస్ చేసేటట్టు, తర్వాత ఐడెంటిఫై చేసేటట్టు, తర్వాత మెమరీ రికలెక్ట్ చేసుకుంటట్టు మనం స్టిమ్యులేట్ చేస్తుండాలి. వాళ్ళను ఎక్కడికైనా ఫంక్షన్స్ తీసుకెళ్ళాలి, అవుటింగ్స్ తీసుకెళ్ళాలి. బ్రెయిన్ ఎప్పుడు కూడా ఏదో దానికి ఎంగేజ్ అయ్యి ఉంటే వాళ్ళ బ్రెయిన్ అనేది యాక్టివ్ అయ్యి డిమెన్షియా సిమ్టమ్స్ని కొంతవరకు అనేది తగ్గించవచ్చు అట్లా. సో మెమరీ ప్రాబ్లం వచ్చినప్పుడు ఫస్ట్ అనేది మనకు దేని నుంచి వస్తుంది అనేది ఐడెంటిఫై చేయాలి. అది బ్రెయిన్ లోపల కండిషన్స్ నుంచి వస్తుందా, లేకపోతే సిస్టమిక్ ప్రాబ్లమ్స్ నుంచి వస్తుందా, వైటమిన్ డెఫిషియన్సీ నుంచి వస్తుందా, లేకపోతే డీజనరేటివ్ కండిషన్ అనేది ఐడెంటిఫై చేసి దాని తగ్గట్టు మెడికేషన్స్ పెడితే రివర్సిబుల్ అనుకోండి దాదాపు రివర్సిబుల్ అయిపోతుంది, నార్మల్ అయిపోతుంది. బట్ డీజనరేటివ్ అనుకోండి కొంతవరకు కంట్రోల్ చేస్తాం. బట్ స్లో స్లోగా ప్రోగ్రెస్ అవుతుంది కాబట్టి మనం medications plus non pharmacological methods, occupational therapy వీటి నుంచి మనం కొంతవరకు డిమెన్షియా సిమ్టమ్స్ అనేది కంట్రోల్ చేయొచ్చు.